జాయింట్ యాక్షన్ కమిటీ అంటే ఎక్కడైతే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం బాగు సైలెంట్ గా పెట్టండి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వాహనాలు ఫిట్నెస్ ప్రతి సంవత్సరం ఫిట్నెస్ తీసుకోవాలి కాదండి పూర్వం నుంచి ఉన్నదే ఈ ఫిట్నెస్ని ప్రైవేట్ సంస్థలకు అప్పగించిన నేపథ్యంలో ఇవాళ మేము లారీ అండ్ చిన్న కార్లు మినీవ్యాన్సు ఆటోసు ప్యాసింజర్ వాహనాలు దీనికి సంబంధించినటువంటి అందరం కలిసి ఒక జేఏసీగా ఏర్పడ్డాం ఆ జేఏసీ ప్రతినిధులుగా మేము అందరం కూర్చుని ఒక నిర్ణయం తీసుకున్నాం ఈ నిర్ణయాన్ని మేము చెప్తామని చెప్పకముందు దీంట్లో పాల్గొన్నటువంటి వారి పేర్లన్నీ కూడా మా ఏపీ ట్యాక్సీ ఓనర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారు ఇందులో పాల్గొన్నటువంటి చెప్తారు ఒకసారి నోట్ చేసుకోండి సార్ ప్లీజ్ ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా విలేకరులు అందరు మీడియా విలేకరుల సమావేశం అందరికి నమస్కరిస్తూ మాకు ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఏర్పడ్డాయి రవాణా వాహనాలకి ఆ ఇబ్బందులు ఒకసారి కొంచెం క్లుప్తంగానే చెప్తాను ప్రతి సంవత్సరం రవాణా రంగంలో ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా ఫిట్నెస్ చేసుకోవాలి అంటే దాన్ని మా భాషలో బ్రేక్ అంటాం ఆ బ్రేక్ చేయించడానికి ఆర్టీఓ ఆఫీస్ ఒకటి ఉంది ఆర్టీఓ ఇన్స్పెక్టర్స్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్ అంటే ఎంబీఐ ఇన్స్పెక్టర్స్ అంటారు ఆ ఇన్స్పెక్టర్స్ ఆ వాహనాన్ని తనిఖీ చేసి ఫిట్నెస్ చేసి పంపిస్తాం ఆ ఫిట్నెస్ అయిన తర్వాత మేము రోడ్డు మీదకి వస్తాం మేము అందుకు సంబంధించినటువంటి పత్రాలన్నింటినీ సమర్పించుకుని బయటకు వస్తాం ఇవాళ జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో ఇవాళ ఆ ఫిట్నెస్ ఆ బ్రేక్ ని ఒక ప్రైవేట్ సంస్థలకి ఈ ప్రభుత్వం అప్పగించడం జరిగింది ఇది ఆ ప్రైవేట్ సంస్థలో వాటి గురించి మీకు ఇంకా దాని డెప్త్ గురించి నేను తర్వాత చెప్తాను కానీ ఈ ఏదైతే ఫిట్నెస్ అంటే ఏటీఎస్ అని పెట్టారు దానికి ఆ ఏటీఎస్ సెంటర్కి వెళ్ళటం ఏదైతే ఇవాళ ఆటో ఉందనుకోండి లేకపోతే వ్యాన్ ఉందనుకోండి లేకపోతే ఇంకొక లారీ ఉందనుకోండి ఏదైనా సరే ఆ ట్రాక్ మీదకి వెళ్ళిన తర్వాత వాళ్ళ మిషనరీ ద్వారా ఆ ఫిట్నెస్ చేస్తారు ఆ ఫిట్నెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆ ఫిట్నెస్ యొక్క దీనికి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వాహనం యొక్క వాళ్ళు ఇచ్చేటువంటి పవర్ని ఇది సేకరించవచ్చు స్వీకరించకపోవచ్చు ఏదైనా తక్కువ ఎక్కువ ఉంటే టోటల్గా అది ఇంజిన్ కూడా ఫెయిల్ అయిపోయి అంటే ఇంజన్ ఇంజిన్ యొక్క చెక్కలు కూడా బద్రాసిపోయినటువంటి సంఘటనలు కూడా జరిగినటువంటి సందర్భం ఇప్పటికీ ఈ సంవత్సర కాలంలో దరిదాపు మూడు ఇంజన్ వాహనాలు భద్ర ఆ నిర్వాహకులు పదిహేను వేల రూపాయలు కేవలం అది కూడా కొంచెం అమలు చేసి అక్కడ ధర్నా చేస్తే పదిహేను వేల రూపాయలు ఇచ్చి చేతులు దులిపేస్తున్నటువంటి సంఘటనలు ఉన్నాయి మా పరిస్థితి ఏంటంటే గతంలో మేము చలానా కట్టి ఎంఈ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తే ఎంఈ ఇన్స్పెక్టర్ గారు దాన్ని చెక్ చేసి ఫిట్నెస్ చేసేసి పంపించేవారు కానీ ఇవాళ ఏంటంటే ఆన్లైన్లో ఆన్లైన్లో గతంలో లారీకి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉండేదండి ఇవాళ నాలుగు వందల రూపాయలు మళ్ళీ పెంచి పదమూడు వందల ఇరవై రూపాయలు చేసి ఇవాళ ఆ ఆన్లైన్లో చేసుకున్నటువంటి చలన ఏదైతే ఉందో ఆ చలన సుమారుగా ఇరవై నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తుంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్లైన్లో కట్టిన తర్వాత ఆరు గంటల పాటు నిరీక్షణ చేసిన తర్వాత మాకు అక్కడ క్లియర్ చేస్తారు తర్వాత మేము ఆ వాహనాన్ని తీసుకెళ్లి అక్కడ స్టేషన్ లో నిలుపుదలు చేస్తే వాళ్ళు టెస్ట్ చేసిన తర్వాత అది ఫిట్నెస్ అయ్యింది లేనిది అప్పుడు చెప్పరు సుమారుగా దరిదాపు నాలుగైదు రోజులు పోయిన తర్వాత మనం ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీది ఫిట్నెస్ అయ్యిందండి లేదండి పెయిలూర్ అయింది అని అప్పుడు చెప్తారు అప్పటి వరకు మనకి ఏ విషయం అయిందని కూడా చెప్పరు జస్ట్ దీనికి సంబంధించినటువంటి విషయం చెప్తే ఆ ఏదైతే ఫిట్నెస్ ఉందో ఆ ఫిట్నెస్ అయిన తర్వాత రోడ్డు మీద వాహనం తిప్పుకోవాలి కానీ ఆ తిప్పడానికి మళ్ళీ నాలుగు రోజుల పాటు వెయిట్ చేసి వాళ్ళు అయ్యిందో లేదో కూడా తెలియకుండా మాకు చెప్పడం ద్వారా అనేక కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది సుమారుగా ఈ ఈ తూర్పుగోదావరి జిల్లాలో పద్దెనిమిది మండలాలు ఉన్నాయి బ్లాక్ మనకి ఏంటంటే నల్ల జల్ల నల్ల ధరల నుంచి ఇక్కడ రావాలంటే డెబ్బై ఐదు కిలోమీటర్లు డెబ్బై ఐదు కిలోమీటర్లు ఒక ఆటో లేకపోతే లారీ లేకపోతే కారు లేకపోతే ఒక ఇంకో వాహనం వ్యాన్ ఇలాంటివి వచ్చి ఆ వాహనం యొక్క ఆ డిస్టెన్స్ మాకైతే అరవై కిలోమీటర్లు పడిదే ఉంది ఆటోకి కానీ ఇక్కడ డెబ్బై ఐదు కిలోమీటర్ల నుంచి నల్ల ధరల నుంచి ఇక్కడికి వస్తే మళ్ళీ అక్కడ ఏదైనా పట్టుకుని కేసు రాస్తే దానికి కూడా మేము పైన చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది గతంలో మా వాహనాలు సీజ్ చేసినప్పుడు రోజుకి యాభై రూపాయలు ఫైన్ వేసేవాళ్ళు ఎన్ని రోజులైతే అన్ని రోజులకి ఫైన్ ఒకసారి మేము ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు సీజ్ చేస్తే ఒక దర్దాపు ఒక నెల రోజుల పాటు ఉండిపోయి అనుకుందాం వాళ్ళు కూడా నెల రోజులకి ఆ పదిహేను వందల రూపాయలు లేకపోతే అరవై రోజులకి మూడు వేల రూపాయలు ఈ పైనేసి వేసి మేము కట్టవలసి వచ్చేది దర్దాపు మేము అప్పుడు ప్రభుత్వంలో మేము రిక్వెస్ట్ చేసుకున్న తర్వాత మరి దాన్ని తీసేసి కేవలం పది రూపాయలు మాత్రమే వేసి ముప్పై రోజులకు మాత్రమే కుదరించినటువంటి సంఘటన జరిగింది ఆ సందర్భంలో ఇవాళ ఏదైతే పైనుందో అంటే ఈ రోజుకి ఎంతైతే పది రూపాయలు ఉందో ఆ పది రూపాయలు నెల రోజులు పోయిన తర్వాత ఆ మూడు వందల రూపాయలు ప్లస్ ఇవాళ కట్టినటువంటి పదమూడు వందల ఇరవై రూపాయలు మొత్తం అన్నీ కూడా ఫిట్నెస్ అయితే ఓకే ఫెయిర్ అయితే పైన పైన పోతుంది చలనా కూడా పోతున్నారు ఈ చలన ఇరవై నాలుగు గంటలు మాత్రమే పనిచేస్తుంది ఒకవేళ అక్కడ క్లియరెన్స్ లేకపోతే మళ్ళీ ఇంకొక కొత్త చలనా కట్టుకోవాల్సిందే ఏ వాహనం అయినా సరే ఇవాళ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో గత ప్రభుత్వం మాకు పదివేల వాహన మిత్ర ఇచ్చారు పదివేల రూపాయల మిత్ర తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు కూడా వాహన మిత్రానికి మీకు వేస్తామని చెప్పారు కానీ స్టీల్ వాళ్ళ వరకు వేయకపోగా అవలంగా మాకు ఈ ఫిట్నెస్ మీద దరిదాపు పదమూడు వందల అంటే నాలుగు వందల రూపాయలు పెద్ద వాహనాలకి రెండు వందల రూపాయలు ఆటోలు మినీ మినీవాన్స్లు అడ్వర్డ్ ఏమో రెండు వందల రూపాయలు తీయించి అవలంగా బాధులు బాస్తూ ఇవాళ మాకు ఫిట్నెస్ అయింది లేదు కూడా తెలియకుండా ఉన్నటువంటి నేపథ్యంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకం స్టేట్ గవర్నమెంట్ పథకం కాదు ఇది సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఈ సెంట్రల్ గవర్నమెంట్ పథకం ఇవాళ రాజస్థాన్ కానీ అలాగే గుజరా గుజరాత్ కానీ కర్ణాటక కానీ అన్ని చోట్ల కూడా కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్రాలతో సంబంధించి సంప్రదించి పెట్టడం జరిగింది అక్కడ తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చిన నేపథ్యంలో దాన్ని అక్కడ రద్దు చేశారు గుజరాత్ లో ఒక వెసులుబాటు అక్కడ ఉన్న ప్రభుత్వం ఇచ్చింది వాళ్ళు ఏం చేశారంటే అటు ఏటీఎస్కి వెళ్ళండి ఇటు బ్రేక్ ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళండి ఇబ్బంది లేదు మీరు ఎక్కడ కావాలంటే అక్కడే చూసుకోండి అనేటువంటి వెసులుబాటు అక్కడ ఇచ్చారు ఇవాళ మాకు అటువంటి వెసులుబాటు ఇవ్వకపోగా ఇవాళ ఇక్కడ ఏదైతే రాజానగరం ఏటీఎస్ లో జరుగుతున్నటువంటి పరిణామాలని ఓ పక్కన అనుభవిస్తూ ఇవ్వాల్సినటువంటి వాహన మిత్రానికి సంబంధించినటువంటి ఏవైతే పదివేలు ఉన్నాయో అది కూడా ఇవ్వకపోగా వాళ్ళ అనేక ఇబ్బందులు గురవుతున్నటువంటి నేపథ్యంలో పత్రికా విలేకరుల ద్వారా మా కష్టాన్ని ప్రభుత్వానికి చెప్పాలి గత ఏదైతే ఫెయిల్ అయినటువంటి రాష్ట్రాలు ఉన్నాయో ఆ రాష్ట్రాల మాదిరిగానే మన ఆంధ్రప్రదేశ్ లో కూడా దీన్ని రద్దు చేసి యథావిధిగా గతంలో ఎలాగైతే ఏటీఎస్ కాకుండా మరి ఆర్టీఓ అధికారులకు ఇచ్చారో అదే రకంగా మాకు కూడా ఇవ్వాలి కాను కాని పక్షంలో గుజరాత్ లో వచ్చిన విధంగానే ఎక్కడికే కావాలంటే అక్కడ అంటే ఇటు ఏటీఎస్ సెంటర్ కానీ ఇటు ఆర్టీఓ ఎక్కడైనా సరే చేసుకునేటువంటి మిన్సిపాటి అనేది కలిగించుకోమని చెప్పేసి అని ప్రభుత్వాన్ని నిర్ణయపూర్వకంగా కోరుతున్నాం అందువల్ల దయచేసి మిత్రులందరూ కూడా మా బాధను ఒకసారి అర్థం చేసుకోండి ఇవాళ ఒక లారీ అంటే రెండు వేల పద్దెనిమిది మోడల్ ఒక లారీ ఇన్స్పెక్షన్కి వెళ్తే ఏటీఎస్ సెంటర్కి వెళ్తే లక్ష పాతిక వేల రూపాయలు ఖర్చు అయినటువంటి నేపథ్యం జరుగుతుంది ఈ ఏటీఎస్ సెంటర్ యొక్క భాగోత్వాన్ని కూడా మీకు త్వరలోనే మళ్ళీ కూలంకషంగా జరిగిందంతా కూడా ఎక్కడ ఈ భాగోత్వం జరిగింది ఎవరు ఈ ఏటీఎస్ సెంటర్ నిర్వహిస్తున్నారు అనే దాని మీదట పూర్తి అవగాహన మీకు పత్రికా విలేకరులకి మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తాం కానీ మా సోదరులు చెప్పాల్సింది ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయం మీద ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి సిద్ధమయ్యాం ఆ నిరసన కార్యక్రమం ఏ తారీఖున అయ్యేది ఏంటి అనేది మన డిపిఎండి మేయర్ గాను కార్మిక నాయకులు గాను ఉన్నటువంటి ప్రసాద్ గారిని చెప్పవలసింది కోరుతున్నారు ఈ రోజు ఈ రోజు ఏదైతే ఈ ఫిట్నెస్ దాని మీద రాజవ్మండ్రి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికులు ప్రతి ఒక్క అసోసియేషన్ సంఘాలు కూడా ఈ రోజుని ఈ యొక్క ఫిట్నెస్ దాని మీద కూడా పోరాడాలని నిరసన పోరాటం తెలియపరచాలన్న ఉద్దేశంలో ఈ రోజు ఇక్కడ మామూలుగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఏదైతే మామూలుగా గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి మేము ఈ బ్రేక్ విషయంలో కూడా యాభై రూపాయల బ్రేక్ విషయంలో కూడా ఆ రోజున మేము కార్మిక నాయకులు ఎవరైతే ఉన్నారో కార్మిక శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారు గారు కూడా ఆ రోజుని యాభై రూపాయల గురించి బ్రేక్ విషయంలో పోరాటం జరిగింది దీనికి ఎవరైతే ఈ రోజు ఉన్నటువంటి నాయకులు ఆ రోజున ఫైనాన్స్ కంపెనీ అందరూ కూడా దాని మీద పోరాటం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి అధికారులు ఎవరైతే టీడీపీ గవర్నమెంట్ ఉన్నారో ఆ ఉన్నటువంటి నాయకుల దగ్గర కూడా వెళ్ళి యాభై రూపాయలు దాని మీద పైకి చేసినప్పుడు పది రూపాయలు దాన్ని చేసి కుదించి కూడా ఆ రోజు బ్రేక్విచ్ఛలో కూడా న్యాయం కూడా జరిగింది అదే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది తెలుగుదేశం గవర్నమెంట్ లో వచ్చినప్పుడు అదే విధంగా కూడా ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మాకు ఉన్నటువంటి ఇబ్బంది ఈ కూటం ప్రభుత్వంలో ఈ కార్మికుల విధి దాని మీద ఏంటంటే ఫిట్నెస్ దాని మీద కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చాలా దారుణ దారుణంగా ఉన్న విషయాన్ని కూడా ఈ రోజుని ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు ప్రశ్న పెట్టడం జరిగింది ఏదైతే ఈ వాహనాలకు ఏవైతే ఉందో చిన్న వాహనాలకి ఏడు వందల ఇరవై రూపాయలు అంటే దాన్ని తొమ్మిది వందల ఇరవై రూపాయలు కుదించి రెండు వందల రూపాయలు అదనంగా పెంచడం అదే పెద్ద వాహనాలకు ఏవైతే ఉందో తొమ్మిది వందల ఇరవై రూపాయల నుంచి పదమూడు వందల ఇరవై రూపాయలు చేయడం నాలుగు వందల రూపాయలు పెంచడం అనేది చాలా దురదృష్టకరంగా ఈ రోజు కార్మికులు అంతా బాధపడుతూ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని ఏ విధంగా అయితే మామూలుగా ఉన్నటువంటి ఈ రోజు వాహనాలలో ఏ అసోసియేషన్ ఎవరైతే ఈ విధంగా బాధపడుతున్నారో వీళ్ళకి న్యాయం చేయొచ్చు కూడా ఈ రోజున ప్రభుత్వానికి కూడా మేము స్పందించడం కూడా జరుగుతుంది అంటే రాజమండ్రిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అర్బన్ రోల్ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే కార్మికులు ఒక ఐక్యతగా ఉన్న విషయాన్ని అందరూ మీకు మీడియా సోదరులు మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం లాస్ట్ గత తెలుగుదేశం గవర్నమెంట్ ఒక అనౌన్స్మెంట్ చేయండి గవర్నమెంట్ రాకముందు కూడా ఏదైతే ప్రీ బస్సులు మామూలుగా ఏదైతే పడుతున్నామో దాని మీద కూడా ఒక కార్యక్రమం మేము చేపట్టడం దానికి మీరు అందరూ కూడా మీడియా సోదరులందరూ కూడా చేయులించి ఆ యొక్క ప్రోగ్రామ్ కూడా జయప్రదం చేసిన విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు అతను కోడలు బస్ స్టాండ్ నుంచి కూడా దాకా నిరసన కార్యక్రమం కూడా మేము చేయడం కూడా జరిగింది అన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు ఈ రోజున ఏదైతే మామూలుగా ఫిట్నెస్ దాని మీద ఉన్నటువంటి ఈ చలానా విధానాలను కూడా చాలా దురదృష్టకరం చాలా దారుణాతి దారుణంగా కూడా చలనా విధానం కూడా చాలా దారుణంగా ఉంది ఈ చలానా ఏమైతే ఇందాక మరి గందాధార చెప్పినట్టుగా దాని ఫిట్నెస్ కి ఎప్పుడైతే మామూలుగా బండి వెళ్ళిందో బండి అనేది కొడుకు మనిషికి గుండుకేటువంటిదో ఈ డ్రైవర్ కూడా బండి అటువంటిది అనమాట అదే విధంగా జాగ్రత్తగా చూసినటువంటి ఆ ఆటోని కాని ఒక లారీని కానీ లేకపోతే ఒక కార్ని కానీ ఏదైనా మట్టికి ఆ ఫిట్నెస్ కి ఏదైతే మామూలుగా తీసుకెళ్లి దాంట్లో ఇచ్చేస్తున్నారో ఆ కార్ ని ల్యాండ్ చేసుకొని లేకపోతే ఆటోని ల్యాండ్ ఓవర్ చేసుకొని మళ్ళీ బయట కూర్చోబెట్టి మనకి అసలు ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది నా ఆటో ఎలా ఉంది నా కార్ ఎలా ఉంది నా లారీ ఎలా ఉంది అన్న పరిస్థితిలో మేము బయట కూర్చునే పరిస్థితి ఉంది మరి నిజంగా కూడా చాలా దురదృష్టకరం ఈ విధంగా కూడా జరుగుతున్నటువంటి ఈ మధ్యకాలంలో కూడా మూడు ఫెయియర్ అవడం కూడా జరిగింది ఈ మూడు ఫెయియర్ లో కూడా ఇంత గంగాధర్ పదివేల రూపాయలు మామూలుగా ఇచ్చే పదివేల రూపాయలు ఏ విధంగా మాకు పదివేల రూపాయలు ఏ విధంగా వస్తుంది అన్నది కూడా చూసుకొని పదివేల రూపాయలు దానికి వచ్చేటువంటి ఖర్చు అయితే ఎక్కువ వాళ్ళు ఇచ్చేదా అని తక్కువ మాకు అది ఏ విధంగా ఇటీవల కాలంలో రెండు వేల పద్దెనిమిది ఒక లారీ లక్ష పదివేల రూపాయలు ఈ రోజుని లారీకి మామూలుగా అయింది లారీ వాల్యూ ఎంత దాని వాల్యూ ఎంత దానికి మాకు ఇచ్చింది అంత దానికి నష్టం ఎంత అన్నది అని కూడా ఈ రోజుని తెలుసుకునే పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పి కూడా మరొకసారి మీకు చెప్పడం కూడా జరుగుతుంది మరి అదే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ప్రభావాలు కూడా మనం ఎదుర్కొనే రోజు కూడా మాకు కలిసింది ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏదైతే మిగతా రాష్ట్రాల్లో కూడా గుజరాత్ ఒక కర్ణాటక ఒక రాజస్థాన్లో ఏ విధంగా అయితే ఇచ్చేసారో దాన్ని కూడా అదే విధంగా కూడా మాకు ఈ రోజు ఈ రాష్ట్రంలో చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం ఏదైతే కార్మికులు ఈ రోజున మమ్మల్ని పరిస్థితి ఏంటంటే నూట డెబ్బై ఈ రోజు రాష్ట్రం దాకా కార్మిక సంఘాలు ఉన్నాయి అంటే ఒక లారీ అసోసేషన్ అండి ఒక ట్యాక్సీ వాళ్ళు ఉన్నాయండి ఒక మామూలు బస్సు వాళ్ళు ఉన్నాయండి లేకపోతే టాటా ఏసీ వాళ్ళు ఒక ఆటో కార్మికులు ఉన్నాయండి యాభై లక్షల మంది ఇటు నాలుగు వేసుకుంటే రెండు కోట్ల మంది ఈ రోజున మామూలుగా రాష్ట్రంలో బతుకుతున్న పరిస్థితిని ఈ రోజున గవర్నమెంట్ తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజు మీ యొక్క పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది మరి అదే విధంగా కూడా ఈ రోజున ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా తెలుసుకోవాల్సింది ప్రభుత్వం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక వీళ్ళే కాదండి కార్మికుడు అన్న ఒక భవన్ నిర్మాణ కార్మికులు తీసుకోండి భవన నిర్మాణ కార్మికుల బతుకు ఇరవై రెండు మామూలు సంఘాలు ఉంటాయి ఒక తాపీ పైన ఒక కూలి పైన ఒక సెంట్రీక్ పైన ఒక పెయింటర్ ఒక ఎలక్ట్రేషన్ ఇలాగ సంబంధించినప్పుడు ఎక్కడైనా సరే కార్మికులే ఈ రోజుని రాష్ట్రానికి వెండు ముఖం అన్నదాన్ని ఈసారి ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి ఈ రోజున తెలియపరచడం జరుగుతుంది మరి ఇదే విధానాలు కొనసాగుతూ ఉంటే కూడా రేపు కార్మికులు రోడ్డు మీద పరిస్థితి ఎంతైనా ఉంటుందని ఒకసారి ది కూడా ఈ రోజు పత్రికా ముఖంగా ఈ రోజు ఎలక్ట్రానిక్ మీడియాలో మీరు అందరూ మరి మీ యొక్క ద్వారా ఈ యొక్క మా యొక్క సమస్యలు కూడా మీకు తెలియపరుస్తూ ఇప్పుడు రానున్నది ఏదైతే ఉందో మరి ఈ నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని కూడా గతంలో మేము ఏ విధంగా అయితే చేసాం కోర్టు కి నుంచి కోరుకో ముందు అదే విధంగా శాంతియుతంగా కూడా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమ నిరసన కార్యక్రమం చెలో రాజనాగర్ చేపడదాం అని చెప్పి కూడా జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని సంఘాల వారి కొడుకు తెలిసినటువంటి నిర్ణయాన్ని ఈ రోజు మీ ముందు పెట్టడం జరుగుతుంది మన యాక్చువల్ ఏంటంటే మే మూడో తారీఖుని ఈ కార్యక్రమం జరగాలి ఆ మే మూడో పోస్ట్ పోస్ట్మెంట్ పడడం కారణం ఏంటంటే ఇటీవల కాలంలో కొన్ని మార్పులు రావచ్చు మీరేం కంగారు పడకండి అని చెప్పి మాకు ఉన్నటువంటి ఇంటెలిజెన్సీ ప్రకారం కూడా మేము దీనివన్నీ పోస్ట్మెంట్మెంట్ చేసాం కానీ వేరే విధంగా కాదన్న విషయాన్ని కూడా ఒకసారి ఉన్నటువంటి కార్మికులు కానీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా మేము చెప్తూ రానున్న రోజుల్లో కూడా ఏ విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి నాయకత్వం తెలుగుదేశం గవర్నమెంట్ ఏ విధంగా అయితే మాకు ఆ రోజు బ్రేక్ యాభై రూపాయల విషయంలో న్యాయం చేశారో అదే విధంగా కూడా ఇప్పుడున్న మాకు ఏదైతే ఉందో ఈ ఫిట్నెస్ దాని మీద కూడా రహించి కూడా ఈరోజు గవర్నమెంట్ పాల్గొనని చెప్పి గవర్నమెంట్ ఏం చేయాలని చెప్పి రవాణా శాఖ మంత్రులు ఏమండి మెయిన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ముఖ్యంగా తెలుసుకునే పరిస్థితి ఈ రోజు రేపు రానున్న అసెంబ్లీలో కూడా దీనికి కంటోప కంటంగా ఈ రోజు అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడి మా యొక్క కార్మికులకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మికులకి న్యాయం చేకూర్చాలని చెప్పి కూడా ఈ రోజు పత్రికాముఖంగా మీ అందరికీ కూడా మీ అందరి ముందు మేము తెలియపరచున్నాం ఇప్పుడు యొక్క డేట్ అండి ఇప్పుడు రానున్న రోజుల్లో ఫస్ట్ నెక్స్ట్ మంత్ ఫస్ట్ జూలై ఫస్ట్ జూలై ఫస్ట్ అండి మంగళవారం వచ్చింది ఆ రోజు పది గంటలకు ఇంకా నుంచి మేము చిల రాజీనామా కార్యక్రమం చేపడతాం ఇది ఏంటంటే కూడా నిరసన మామూలుగా శాంతియుతంగా చేసినటువంటి కార్యక్రమం కానీ ఏదో మామూలుగా అడవటు చేసిన కార్యక్రమం శాంతియుతంగా ఈ రోజు కూడా గతంలో మాకు ఏ విధంగా న్యాయం అదే విధంగా కూడా ఈ రోజు న్యాయం చేయమని చెప్పి ఎక్కడి నుంచి అండి ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నటువంటి వాహనాలు మేమేమి ర్యాలీలు నిర్వహించట్లేదండి డైరెక్ట్ గా ఏటీఎస్ రాజానగరంకి కి అందరూ ఉదయం పది గంటల గల అక్కడ ఉండాలని చెప్పేసి అని పిలిపిస్తున్నాం ఆ రోజు అక్కడ జరిగేది కూడా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేసి బయటకు వచ్చారు అంటే ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశం ఒక వెసులుబాటు ఇచ్చారు మేము కూడా అదే అడుగుతున్నాం వాళ్ళకి ఇవ్వద్ని కూడా మేము గంటాపదంగా పదంగా చెప్పట్లా మాకు ఆ బెస్సులు పట్టివ్వండి మాకు ఇష్టమైనటువంటి సార్ అదే కదండి ఇప్పుడు ఇంతే కాదండి ఇప్పుడు అదే చేస్తున్నాం సార్ ఇప్పుడు వ్యతిరేకిస్తే అక్కడ తీసి పక్కన పెడుతున్నారు వ్యతిరేకించబోతే దాన్ని రైతు రుద్ధేస్తున్నారు ఈ విధానం సరైనది కాదనేది మా అభిప్రాయం అంతేకాకుండా ఇవాళ ఎక్కడెక్కడ ఉన్నాయండి జిల్లాకు ఒకటే జిల్లాకి ఒక ఏటీఎస్ సెంటర్ ఏటీఎస్ సెంటర్ జిల్లా కదండి ఎన్ని వేల వాహనాలు ఉన్నాయి ఆ వాహనాలని ఏటీఎస్ లో అవుతాయా లేదనేది కూడా కనీస పరిజ్ఞానం లేకుండా చేస్తున్నటువంటి సందర్భం ఇవాళ మేము అనుభవం చెప్తున్నాం అంతే కదండి అదేం కాదండి ఏటీఎస్ లో చెయ్యొద్దని కాదు సార్ మాకేంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వాహనం ఏం జరుగుతుంది ఏమవుతుందో తెలియని పరిస్థితి మాకు ఉంది అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంజిన్ పగిలిపోయింది అనుకుందామండి ఆ ఇంజిన్ పగిలిపోయిందన్న విషయాన్ని మాకు చెప్పట్లా ఫిట్నెస్ అయింది లేది చెప్పట్లా వారం పోయింది చెప్తున్నారు మరి ఎక్కడైతే ఇప్పుడు పద్దెనిమిది మండలాల్లో నల్లజల్ల నుంచి ఇక్కడ రావాలని అయితే ఇంతకు ముందు నిరదోళ్ళ వెళ్ళి చేయించుకున్నవారు అక్కడ కొవ్వురులో ఉన్న వాళ్ళు నిరదోళ్ళలో ఆ కొవూరులో చేయించుకునేవారు ఇది ఇవాళ తీసేస్తారు ఇప్పుడు ఇది అదే ఏంటంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇప్పుడు పంతొమ్మిది పదమూడు వందల ఇరవై రూపాయలు కట్టి ఇంకో పదిహేను వందలు బట్టి పేలు అంటాడు సార్ ఇది రెండు సంవత్సరాల పాటు వాళ్ళకి ఇచ్చారండి రెండు సంవత్సరాల పాటు వాళ్ళకి ఇచ్చినటువంటి చలానా ఏదైతే ఉందో ఆ నిర్వాహకులు తినచ్చు డబ్బులు కావాలంటే పేలు చేయొచ్చు ఈ అవకాశాన్ని ప్రభుత్వం ఎందుకు చేసింది అనేది మాకు వచ్చింది రాజమండ్రి మహానగరంలో నాయకులు ఆటో కార్మిక సోదరులందరూ కూడా ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా సుమారు మేము ఆటో రంగంలో కోనసీమ ప్రాంతంలో నాకు తెలిసి నేను తొంభై నాలుగులో ఆటో కొనుక్కున్నాను తొంభై నాలుగో సంవత్సరంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆటోలు ట్యాక్సీలు తిప్పుతూ మేము ఆ రంగంలో ఉంటాం ప్రభుత్వాలు ఎన్ని మారినా ఎన్ని పథకాలు పెట్టినా లాస్ట్కి నడ్డు విరిచేది వాటర్ కార్మికులని మాత్రమే మనం ముందు గమనించాలి ఇక్కడ గంగాధర్ గారు నాకు ఫోన్ చేసేటప్పుడు తమ్ముడు మహిళలకు ఉచిత బస్సు మీదసీమ జిల్లాలో మేము సుమారు జిల్లా అంతా పర్యటించి జిల్లా విడిపోయిన తర్వాత సుమారు ఎనిమిది వేల మంది తోటి రాజమండ్రిలో ఒక ర్యాలీ కార్యక్రమం తీసుకున్నాం వెంటనే మా ర్యాలీ కార్యక్రమం చూసి మరుసటి రోజునే తిరుమల రావు గారి డీజీపీ ఉన్నటువంటి ఆయన ప్రకటన చేయడం జరిగింది అది అంతటి వరకు వెళ్ళడానికి కారణం ప్రత్యేక మీడియా ఆ రోజు మీరు చేసేటువంటి కార్యక్రమం అంతవరకు వెళ్ళడానికి కారణం మీడియా మిత్రులందరూ కూడా మాకు సహకరించారు మాన నేను చేసేటువంటి డిమాండ్ కరెక్ట్ అయిన డిమాండ్ అని ఈ రోజు కూడా నేను సున్నితంగా రెండే విషయాలు చెప్పదలుచుకున్నాను ఏ ప్రభుత్వం వచ్చినా ఏం వచ్చినా రవాణా రంగాన్ని అడ్డి పాత పద్ధతిలోనే ఈ బ్రేక్ అనే సెక్షన్ ఉండితేరాలి నైపుణ్యం గలటువంటి ఎన్నో టెస్టులతో పాస్ అయినటువంటి బ్రేక్ ఇన్స్పెక్టర్ కోటి చెక్అప్ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చే విధంగా పాత విధానాన్నే ఈ ప్రభుత్వం కొనసాగించాలి ఇది నాకు ఉన్నటువంటి నాలెడ్జ్ నాలుగుతో ఉన్నటువంటి ఫస్ట్ డిమాండ్ రెండు నేను కాకినాడ ఫిట్నెస్ సర్టిఫికేట్ మీరు డైరెక్ట్ గా వెళ్ళారా లేదు మీకు చూసారో లేదో నాకు తెలియదు నేను మూడు సార్లు వెళ్ళాను మూడు సార్లు వెళ్ళి చూస్తే ఆటో అక్కడ పెడుతున్నాడో ఆటో అక్కడ పెట్టిందో మిలరు వంకర ఉన్నా సైడ్ కేతలు ఉన్నా సరే ఇది మన సౌండ్ అవుతుంది బయటకు వెళ్ళిపోతుంది అది పాస్ అయిందో పాస్ అవ్వలేదో ఫిట్నెస్ అయ్యిందో లేదో వారం వరకు అడిగి తెలియదు ఇటువంటి పరిస్థితుల్లో చదువుకుని నాలెడ్జ్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు నాలెడ్జ్ వాళ్ళు కూడా ఆటో రంగంలో ఉన్నారు ఈ రంగాన్ని అనగదొక్కే కార్మికుల్ని అన్యాయం చేసేటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం వెంటనే కుదించి పాత పద్ధతి ప్రకారమే ఫిట్నెస్ చేసే విధానాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి మన మే ముప్పై ఒకటో తారీఖున రామచంద్రపురంలో మేడే ఉత్సవాన్ని కార్మిక శాఖ మంత్రి పెట్టినప్పుడు కార్మిక శాఖ మంత్రి డైరెక్ట్ గా కూడా డైరెక్ట్ గా చెప్పడం జరిగింది నాన్న నువ్వు కాదు ఖచ్చితంగా ఆటో రెండు చూడాలని చెప్పి మంత్రి గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది సరే అది కూడా భౌతిక అవగాహన లాగా నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది పోరాడుతనే కానీ సమస్యనే తీరేది లేదనేది ఖచ్చితంగా అర్థమవుతుంది ఈ రోజుల్లో అందుకని ఈ సమావేశం నేను గల ముఖ్య కారణం ఉమ్మడిగానే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఇటువంటి కార్యక్రమం తీసుకున్న మేము కూడా మీతో సైతంగా అమలాపురం కూడా సైట్ రెండు ఎకరాలు తీసుకున్నారు మిషనరీ రేక్సెంట్ వేసేసారు కానీ మిషన్ రాకుండా మూడు ప్రయత్నాలు చేసి ఆపేశాం మిషనరీ రాకుండా మూడు సార్లు గట్టి ప్రయత్నం చేసి ఆటోలతో అక్కడ పెట్టేసి ఆపేశాం ఆపెట్టిన తోడు అక్కడ ఎమ్మెల్యే రియాక్షన్ అవ్వటం మా బాధ చెప్పడం కొద్ది రోజులు ఆగండి అని చెప్పడం కూడా మాకు జరిగింది తర్వాత రావచ్చు ఇవ్వాలంటే లేదు కానీ తర్వాత రావచ్చు కానీ మీరు చేసేదానికి మేము కూడా మా జిల్లాలో మీరు చేసిన రోజునే నేను జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా ఈ కార్యక్రమం మీరు ఎలాగైతే చేస్తున్నారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ ఆటో యూనియన్ అధ్యక్షుడిగా నేను సుమారు రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాను ఎవరు ఏ ట్రేడ్ యూనియన్ ఉన్నా మేము అందరూ కలిసి కట్టుకునే పనిచేస్తాం ఇలాగే కూడా మీరు చేసే ఉద్యమానికి కార్మికుడికి సరైన న్యాయం చేయడం వరకు అందరూ కలిపి పోరాడదాం అని చెప్పేసి ప్రభుత్వానికి అనిపించుకునేలాగా మన సమస్యను అనిపించుకునేలాగా పార్టీలకు అతీతంగా మన యొక్క సమస్యని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా చేయాలని అందరూ కూడా శాంతియుతంగా చేయాలని మేము కూడా మేము పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం